తగాదులు వస్తూ ఉన్నాయి. దానివల్లే మనకి మనలో మనకి వర్గాలు వర్గ విభేదాలు ఏర్పడి ముఠాలు కట్టాలనిపిస్తూ ఉంది. ముఠాలు కడుతూ ఉన్నాం. మనలో పురుగులు పుట్టడం, జ్వరాలు పురుగులు పుట్టడం,
జై శ్రీరామ్.
కరువు వ్యాధులు ఆవరించటం, ఏ పని చేసినా కూడా కలిసి రాకపోవటం, కొత్త రకాలైన అంటువ్యాధులు ఆవరించటం, ఇలాంటి విపత్తు అనేది సంభవిస్తూ ఉంది. ఆ యొక్క దోష నివారణార్థం ఎనభై నాలుగు ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో ధర్మ సంగ్రామ విజ్ఞాన సూత్రమై మహాయజ్ఞమనే దండవ్రతాన్ని చేపట్టాల్సి వచ్చింది.
జై శ్రీరామ్.
మరి అందు నిమిత్తం స్వామివారి యొక్క దండు మరి ప్రతి అరవై సంవత్సరాలు దాటి డెబ్బై సంవత్సరాల మధ్యలో మన గ్రామాలకు వస్తూ ఉంది. స్వామివారికి వాళ్ళు పోసే వాళ్ళు, స్వామివారికి ప్రతి ఇంటి వాళ్ళు రెండు బిందెల నీళ్లు వారు పోసి స్వామివారికి కాయా కర్పూరం సమర్పించే వాళ్ళు, స్వామివారికి కానుకలు చదివింపులు ఇచ్చేవాళ్ళు, మీరంతా కూడా సిద్ధంగా తీసుకొని డాక్టర్ గారికి రావాలని మనం చేస్తూ ఉన్నాం. దేవుని ప్రసాదం డాక్టర్లో పెడుతూ ఉన్నారు.
మామూలుగా ఉండదు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.